అంటే ఉడకబెట్టిన వంటి అన్నాన్ని కాకుండా చక్కగా మనము పండ్లు, పలహార్లు, దుంపలు ఇలాంటివన్నీ కూడా మనం కొద్ది స్వీకరించ పండ్లు పలహార్లు స్వీకరించుకోవచ్చు. స్వామికి ఉపవాసం ఎప్పుడైతే కూడాను సాయంత్రం ప్రదోషకాలము వేళ అభిషేకం అండ్ ఆయనకు త్రికాలము పంచ పంచవిధానమైనటువంటి అభిషేకాలు ఉన్నాయి స్వామివారికి.
అవును.
అంటే ఉదయం నాలుగింటికి ఒకసారిను, పదింటికి ఒకసారిను, మధ్యాహ్నం ఒకసారిను, సాయంత్రం ఒకసారిను, మధ్యరాత్రి కూడా స్వామివారికి కూడా అభిషేకం ఉంటుంది. కానీ ఇతర దేవతలకంతా ఉదయం తొమ్మిదింటికి, ఎనిమిదింటికి, ఆరింటికి క్లోజ్ చేసేస్తారు. ఏదైనా పన్నెండింటి వరకు క్లోజ్ చేసేస్తారు అభిషేకాలు.
అవును.
శివుడికి అట్లా ఉండదు. శివుడికి నిరంతరం అభిషేకం చేస్తూ ఉంటుంది, ఎప్పుడు ధార పడుతూ ఉంటూ ఉంటుంది. కాబట్టి ఉపవాసము అనేటప్పటికీ స్వామివారికి మాస శివరాత్రి రోజున చక్కగా ఉడకబెట్టిన వంటి పదార్థాలు ఏదున్నా స్వామివారికి కూడా పెట్టవచ్చు. బంగారు దుంపలు లాంటివి, దుంపలు లాంటివి కొన్ని దొరుకుతూ ఉంటాయి. అంటే అడవికి సంబంధించిన వంటివి పూర్ణ దుంపలు అంటుంటారు.
అవును. హ్మ్.
సో అవి పెట్టవచ్చు, చెరుకు పండ్లు పెట్టవచ్చు, రేగు పండ్లు పెట్టవచ్చు, అనేక రకమైనటువంటి పండ్లు పలహారాలు నైవేద్యం పెట్టవచ్చు. ముఖ్యంగా ఖర్జూర పండు అని పెట్టడం వల్ల చాలా విశేషమైనటువంటిది, ప్రీతికరమైనటువంటిది.
ప్రీతికరమైనదిగా చెప్తారు.
తర్వాత పూజ అర్చన చేసేటప్పటికి ఎటువంటి ఫలా ఎటువంటి పువ్వులు పెట్టవాలి?
అవును.
స్వామివారికి పత్రిళ్ళు ఎక్కువ శాతం పెట్టడం, పత్రిళ్ళు.
అందులో భాగంగా ప్రముఖంగా బిల్వపత్రం అని చెప్తూ ఉంటారు.
అవునమ్మా,
ఎందుకు స్వామివారికి బిల్వపత్రం అంటే అంత ఇష్టం కలిగి ఉంటుంది?
అందులో త్రినేత్ర తత్వాన్ని కనపడుతూ ఉంటుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉంటారు కాబట్టి అందులో మరియు లక్ష్మీదేవి కూడా నివసిస్తూ ఉంటుంది.
హ్మ్.
అందుకే లక్ష్మీ బిల్వ నిలయని వాసిని అంటారు. బిల్వ నిలయని వాసిని, బిల్వ నిలయని వాసిని అని అంటే అందులో లక్ష్మీదేవి స్థిరంగా నివసిస్తుంటుంది కాబట్టి ఆవిడని చక్కగా ఆ ఒక్క బిల్వ పత్రాన్ని ఆ స్వామివారి లింగం పైన పెట్టడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. దానిపైన ఉన్నటువంటి ప్రాణవటం ఉంటుంది చూడండి, త్రికోణ ఆకారంతో, అది వచ్చేసి మనకు స్త్రీ ఒక యోని ఆకారం.
అవును.
కాబట్టి ఏ ఒక్క ద్రవ్యం పడినా, ఏది ఏది పడినా ఆ ఒక్క పదార్థం పైన పడి చక్కగా అందు నుంచి రావటం, ద్రవ్యం రావటం, స్వీకరించడం అని కూడా జరగటం జరుగుతూ ఉంటుంది. స్వామివారికి పువ్వులు, పత్రి, పత్రాలు, జిల్లెడ ఆకులు, జిల్లెడ పువ్వులు కూడా పెట్టి పూజిస్తుంటారు. అంటే ఎక్కువ శాతం ఇంట్లో వాడరు, శివాలయంలో ఎక్కువ శాతం ఇది వాడతారు, జిల్లెడ పువ్వులు కానీ జిల్లెడ బత్తులు కానీ. అది ఆయన ఇంట్లో తీసుకొచ్చి మీరు పెడితే మాది విషప్రదమైనటువంటి పదార్థాలు కాబట్టి అది మాత్రం శివుడికి ఇష్టమైనటువంటిదే. ఏదో ఒకటి రెండో పెట్టవచ్చు కానీ ఇంత ఎక్కువగా తీసుకొచ్చేసి ఇంట్లో పెట్టకూడదు. మహాలింగాలు అయినప్పటికీ మీరు జిల్లేడు మాలలు వేయవచ్చు, జిల్లేడాకు మాలలు వేయవచ్చు. ఎందుకంటే ఇవన్నీ చాలా విశేషమైనటువంటి పదార్థం.
అలాగే గురువుగారు, అందులో భాగంగా మీరు చెప్పినట్టు బిల్వపత్రంతో పూజ చేస్తే విశిష్టమైన ఫలితాలు పొందొచ్చు. ఆహ్, విద్యా లాభం కోసం, ధనలాభం కోసం ఏ పత్రంతో పూజ చేస్తే మంచిదని చెప్తారు?
స్వామివారికి చాలా వరకు కూడాను చాలా విశేషమైనటువంటి పత్రాలు మనకు ఇక్కడ కనపడుతూ ఉంటుంది.
ఇదివరకు చెప్పినట్టుగా బిల్వపత్రి మరియు అదేవిధంగా జిల్లెడ పత్రి ఏమా అదేవిధంగా శామపత్రి అని చెప్తుంటారు, మర్రిపత్రి అని చెప్తుంటారు. వారికి వనస్పతిలో ప్రతి ఒక్క ప్రతి ఒక్క వృక్ష పువ్వులు స్వామివారికి చేస్తుంటుంది. లాస్ట్కి గరిక కూడా స్వామివారికి పెడుతుంటారు. చివరిగా ఆ గరిక కూడా పెడుతుంటారు.
అవును, పెడుతుంటారు.
అక్షింతలు వేసి స్వామివారికి నమస్కారం చేస్తుంటారు. లింగం పైన ఎన్ని విధాలమైనటువంటి పదార్థాలు పెట్టినప్పటికి కూడాను చివరిగా బలువపత్రం పెట్టడం వల్ల చాలా అద్భుతమైనటువంటి శోభానాయం కనపడుతుంది.